Hi, hello, welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడైతే అన్ని కూడా L and XL లో బ్యూటిఫుల్ నైటీస్ అయితే చూసేద్దాం. ఇవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో బ్యూటిఫుల్ నైటీస్ అండి. నేనైతే ఫంక్షన్కి వెళ్తున్నాను, అందుకే ఇలా రెడీ అయ్యాను. సో ఏమైనా స్పెషల్ అని మాత్రం అడగొద్దు, స్పెషల్ ఏం లేదండి. సో ఫంక్షన్స్ ఉన్నాయి కదా, చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, లేట్ అయిపోయింది, వీడియో కూడా లేట్గా రిలీజ్ అవుతుంది. 1299 రూపీస్లో అండ్ మంచి నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. మనకు రియల్ మిక్స్డ్ ఆల్ఫెన్ 1299 రూపీస్లో నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. మధ్యలో లైన్స్ డిజైన్ కూడా వచ్చిందండి. మంచి lavender mixing onion pink colour అనమాట. చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా ఫ్యాన్సీగా వచ్చింది. ఇందులో 3 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. బ్యూటిఫుల్ మనకు మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండ్ మంచి డార్క్ వంకాయ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్గా ఉందండి. ఎలైన్ మోడల్ వచ్చేసింది. అండ్ 1299 రూపీస్లో L and XL size అంటే 42, 44 బస్ సైజ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వన్ మోర్ ఆల్పెన్ క్లాత్లో చాలా బ్యూటిఫుల్ నైటీ అండి. 940 రూపీస్లో మనకు హ్యాండ్స్కి ఇలా ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది. ఎక్సలెంట్ డిజైన్ అండి. మంచి dark navy blue colour combination and beautiful nighty. ఇది వచ్చేసి మనకు wine colour combination and maroon colour కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 940 rupees. More excellent model 890 రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్లో మంచి చిన్న డిజైన్ తోటి చాలా బాగా వచ్చిందండి. మంచి embroidering work, self embroidering work తోటి అదిరిపోయింది. ఇందులో వచ్చేసి black colour and maroon colour కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. So nice and beautiful design అండి. 890 రూపీస్లో ఎక్సలెంట్ అనమాట. And one more excellent model cotton mixed spun celebrity మోడల్లో. అండ్ ఇది వచ్చేసి కాస్ట్ 800 రూపీస్లో అనమాట. Cotton mixed spun celebrity model వస్తుంది. అండ్ ఫ్రిల్స్ అయితే మనకు front and back heavy frills ఉంటాయి, విత్ పాకెట్ ఉంటుంది. అసలు నైట్ చూడండి ఎంత బాగుందో. అసలు ఇట్లా రెడీ అయ్యి ఇట్లా నైటీలు ఇంట్లో వేసుకొని ఉంటే నైటీల మీద కామెంట్స్ వస్తాయా చెప్పండి? అసలు చేయడానికి కూడా ఎవరు ముందుకు రారు. మరీ మేకప్ వేసుకోకుండా కానీ కొంచెం పౌడర్ వేసుకొని మాత్రం కొంచెం రెడీ అవ్వండి. ఆబ్వియస్లీ చాలా మంది అయితే చెప్తున్నారు ఈ మధ్య నాకైతే, మీరు చెప్పిన మాట ఫాలో అవుతున్నామండి, ఇంత కాస్ట్లీ నైట్ వేసుకొని మినిమం రెడీ కాకపోతే ఎలా ఉంటుంది అని చెప్పేసి నైటీ కోసం అన్నా రెడీ అవుతున్నాం అంటున్నారు. అలా నేనైతే ట్రెండ్ అయితే మారుస్తున్నాను. మంచి మంచి నైటీస్ చూపిస్తే మంచి మంచి నైటీస్ మీతో కొనిపించి ఇంట్లో చూసే వాళ్ళకి అంతకన్నా ముందు నేనైతే ఈ నైటీస్ కొనక ముందుకైతే జిడ్డు జిడ్డుగా కాటన్ నైటీలు వేసుకొని ఎలాగో ఉండేదండి, ఇంట్లో పనామ లాగానే ఉండేది. ఈ మధ్య మా ఇంట్లో మా చుట్టుపక్కల వాళ్ళు మా అపార్ట్మెంట్లో అంటున్నారు మంచిగా అనిపిస్తున్నా నేను, ఆయన మంచిగా కనపడుతున్నావు ఈ మధ్య అని చెప్పేసి అంటున్నారు. అసలు ఈ క్రెడిట్ అయితే మీకే అని చెప్పేసి అయితే నవీన గారు షాప్ ఉన్న షాప్కి వచ్చినప్పుడు చెప్పారు. అలాగే వేరే వేరే కస్టమర్స్ కూడా అలాగే చెప్తున్నారు. సో ఇలా కొంచెం రెడీ అయి ఉంటే చాలండి, కొంచెం ఉంటే చాలు. 795 రూపీస్లో క్రష్ విత్ స్పన్. కొంచెం మరీ ఎక్కువ మనం మేకప్ వేసుకొని రోజు మొత్తం కూడా ఉండలేము. ఏమన్నా రీల్స్ చేసే వాళ్ళు యూట్యూబర్స్ అయితే ఓకే, కానీ సో నార్మల్గా అయితే ఉండలేము కాబట్టి కొంచెం లిటిల్ బిట్ హెయిర్ లీవ్ చేసుకోను, లేకపోతే ఫ్లక్కర్ పెట్టుకోను, పౌడర్ వేసుకొని. మరీ ఎలా అంటే అంతకన్నా ముందు మన ఎట్లుంటామంటే అస్సలు రెడీ కాకుండా జిడ్డు మొహంతో స్నానం చేసి వచ్చినామా, ముఖానికి ఒక బొట్టు తగిలించుకున్నామా అయిపోయి. సో అలా కాకుండా కొంచెం పౌడర్ వేసుకొని కొంచెం మెయింటైన్ చేయండి. 555 రూపీస్లో బేసిక్ పని. ఇవే కాకుండా 545, 555 కోసం అయితే వీడియో క్లిప్ అయితే అడగండి. సో చాలా చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇవే కాకుండా ప్రతిరోజు వీడియోలు అయితే మన మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి. సో అలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అండి. Keep watching. Bye.